సభాకల్పం తరుం వందే వేదశాఖోపజీవితం శాస్త్రపుష్పసమాయుక్తాం విద్వద్భ్రాణ భ్రమరశోభితం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. జయ బోలో విఘ్నేశ్వర మహారాజ్ కీ. సమస్త భగవద్భక్తులందరికీ ఈరోజు మనం అనంతగిరి గంగవరం అనేటువంటి పట్టణంలో, అలాగే ఈ కాలనీ పేరు ఏంటండి, మనం ఇక్కడ వేచేసి ఉన్నాం. మీకు తెలియని ఏమి నేను చెప్పను, నాలుగు నాలుగు చెప్తా, నాలుగే. ఒకటి దేశము, ఒకటి దేహము, ఇంకొకటి ధర్మము, నాలుగోది దేవుడు. అదేంటి స్వామి ఇలా మంది దేవుడు చెప్పాలి కదా అని. దేవుడు అంటే పూజ చేయగానే ప్రసాదం తీసుకొని వెళ్ళిపోతారు, అది ఆల్రెడీ అయిపోయింది. కానీ మీరు మిగిలారంటే పర్లేదు, గొప్ప విషయం, పరీక్ష. నేను ఇప్పుడు శివారెడ్డి నగర్ అండి, శివారెడ్డిపేట పోయినా మళ్ళీ శివానగర్కి వచ్చిన, అంతేనా? అదే రెండుకే లింక్ ఉన్నట్టు. అయితే నాలుగు విషయాలంటే దేశం గురించి మాట్లాడదాం. దేశము అంటే రెండు రకాల అర్థాలు సంస్కృతంలో. దేశం అంటే నీ దేహము అని, లేదా నువ్వు నివసించే ప్రాంతము అని, లేదా నీ ఇల్లు అని, లేదా నీ ఇంట్లో వస్తువులు, ఆ యొక్క సామ్రాజ్యంలో నీ మైండ్ సెట్ ఉంటుంది. ఒకవేళ నీ ఇల్లు బాగలేదు, చీపురు తీసుకొని ఊడుస్తారు. చెత్త ఎవరైనా చేస్తారు, అదే చీపురు తీసుకొని కొడతాం పిల్లల్ని, అవునా? ఎక్కడ పడితే అక్కడ పెడితే కొట్టేస్తాం ఒకసారి కోపం వచ్చి. అంటే ఈ దేశంలో ఎవడైనా మనల్ని ఇబ్బంది పెడితే మనం ఏం చేయాలి? అయితే ఊడవాలి, లేదా తూడ్చుడు లేదు, తూడ్చుడు అయిపోయింది. తూడ్చే కార్యక్రమాలు ఇప్పుడు దేశంలో ఎవడు లేడు.
అయితే వేయాలి. ఎట్లా? గణపతి ఉత్సవాలు వచ్చింది, భోజనం తిని పంతులు పిలుచుకొని మంత్రాలు చేయించుకొని కథ చేయించుకోవడం కాదు. బాలగంగాధర్ తిలక్ గారు మన దేశంలో స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాడు 144 సెక్షన్ పెట్టాడు. హిందువులు నలుగురు కలిసి మాట్లాడితే వీళ్ళని కొట్టి జైలేయాలి. దీని పేరే 144 సెక్షన్ అంటారు. ఇది ఎప్పుడప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు చెప్తే వినప్పుడు పోలీసులు హైదరాబాద్లో పెడుతుంటారు. ఈ పిల్లల్ని ఆపడము, కంట్రోల్ చేయాలి. వెనకాల ధైర్యం పెట్టుకుని వెనక దిక్కు మాట్లాడుకునేవాళ్ళు. మన స్వతంత్రం రాకపోతే మన పరిస్థితి ఏంటి, బ్రిటిష్ వాళ్ళతో ఎన్ని రోజులు బతకాలి, మన సిస్టమ్ ఏంటి, సీతారామరాజు గారు చనిపోయారు, భగత్ సింగ్ కొట్టారు, అల్లూరి సీతారామరాజు పరిస్థితి ఇది అని రోజు అట్లా యూనిటీ కోసం మెయింటైన్ చేశారు. అలా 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 చేస్తూ మహారాష్ట్ర నుంచి వెళ్ళి వెళ్ళి హైదరాబాద్కి వచ్చింది. ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడ చూసినా వినాయకులే. పాపం వినాయకులన్నీ ఏడిపోతున్నాయి, హుసేన్ సాగర్కి వెళ్ళిపోతున్నాయి. హుసేన్ మనది కాదు, ఆ సాగర్లో నీళ్లు కూడా మంచిగా కావు. కానీ వినాయకులని పాపం 10 రోజులు పూజ చేసి తీసుకుపోయి పనిచేసేస్తారు. ఇప్పుడు అది ఎంత ప్రమాదం ఉందో హుసేన్ సాగర్, మనం కూడా అంత ప్రమాదంలో ఉన్నాం. ఉన్నామా లేదా? దీని పేరు వికారాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, ఇంకా ఔరంగాబాద్, అలహాబాద్, మియాపూర్, అయ్యాపూర్, కొయ్యాపూర్, ఇవన్నీ ఎవడి? మహబూబ్ నగర్. వీడి పురాణ పాలమూరు జిల్లా పడిపోయిన జిల్లా, అది తర్వాత మాట. ఇప్పుడు మహబూబ్ నగర్ అయింది. ఇవన్నీ పేర్లు తీసేయాలన్నా జరపాలన్నా, అంటే హిస్టరీకి వెళ్ళి తొడపాలన్నా ఈరోజు ప్రయాగరాజ్ ఉంది. ఏం చేశారు? ప్రయాగరాజ్ ఇప్పుడు అయింది. మొన్నటిదాకా అది అలహాబాద్ ఉండే, అవునా? అక్కడ ఒక నాలాంటి వచ్చాడు, పుట్టి రాలే, ఏకంగా ముఖ్యమంత్రి అయిపోయాడు. 3 సార్లు 4 సార్లు ఎంపీ నుంచి ముఖ్యమంత్రి అయి ఎక్కడ తోకలు కట్ చేయాలో కట్ చేసుకుంటూ పోతున్నాడు. కానీ ఆ రాష్ట్ర జనాభా 25 కోట్లు. ఎంత మన జనాభా? ఇప్పుడు మొన్నటిదాకా 3 కోట్లు ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు 4 కోట్లు అయింది. అంటే రాను రాను పెరుగుతుంది. అంటే పెరగడం విరగడం కోసమేనా చెప్పండి? పెరగడం విరగడం కోసమే. 150 కోట్ల భారతీయులు ఉన్నారు ఇప్పుడు. అందులో 50 కోట్ల మంది మీకు పూలు అమ్ముతున్నారు, మీకు ఆదివారం నాడు అమ్ముతున్నారు. రైట్? అర్థమవుతుందా భాష? ఈ రోడ్డు రోడ్డు వాళ్ళే అమ్ముతున్నారు. మీ ఆవిడ మీ ఆయన ఎక్కడ మీ పిల్లలు బయటికి పోతే కూడా డ్రైవర్ వాడే. ఒకసారి ఆలోచన చేసుకోండి, మీరు ఎంత ప్రమాదంలో ఉన్నారు. అర్థమైనా? కర్మగాలి ఇంకొక దాని మీరు బుక్ చేస్తే కూడా వాడే వస్తాడు టోపీ పెట్టుకొని కూర్చోవాలి. అంటే సావుకు ఎట్లా పోయినా దగ్గర రెడీ అయినట్టే. అది మీరు హైదరాబాద్ పోయినా ఎవడైనా మీరు ఈ పరిస్థితిలో చేస్తున్నారు. ఇంకొకటి, ఈ దేవుడిని పెట్టాలంటే పర్మిషన్ ఉంటుందా అమ్మ? ఎక్కడైనా ఉంటుందా? ఉంటుందా? పోనీ ఉంటుంది అనుకుందాం. ఎవరికి ఉండాలి? ఈ దేశానికి బతకడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాడికి ఉండాలి.
ఈ దేశాన్ని 800 సంవత్సరాలు ఆగం చేసినటువంటి ఔరంగాబాద్లో పనిచేసే ఔరంగజేబు సంస్థానం కూడా వాళ్ళు మైనార్టీ. కానీ 85% ఉన్న హిందువులు మైనార్టీలుగా ఉండడానికి కారణం ఏమిటంటే, మా ఆయన, మా పిల్లలు, మా ఊరు, మా కులము, మా చుట్టాలు, ఇవి ఈ బార్డర్లో తయారైపోయి వీళ్ళు కథమైపోతున్నారు. మరి ఉండొద్దు అంటే ఉండాలి. కులం గడప లోపలనే ఉండాలి. ధర్మం కోసం అందరూ ఏకం కావాలి. ఒక మసీదుకి వెళ్ళిన వ్యక్తి ఇంకొక మసీదుకి కూడా, పఠాన్, కులాన్, తతాన్, పుటాన్ అని ఒక 10 ఉంటాయి అన్నమాట. అలా దూదేకులా ఉంటుంది. వాళ్ళు కూడా మన బీసీలో చేరారు. ఇవేనే పెడతారు. పసుపు పొట్టించేటప్పుడు బాగా రుద్దుతారు కాళ్ళకు చేలకు. తెల్లారి నుంచి అన్ని టిక్కీలే, ఎవడానికి పూజ తెలియదు. రాజశేఖర రెడ్డి భార్య తెలుసా మీకు? ఆమె ఎట్లుంటుంది? పెద్ద బొట్టు పెట్టుకుంటుంది. ఉన్నప్పుడు అదే పెట్టింది, ఇప్పుడు పోయినాక కూడా అదే టిక్కీ పెట్టింది. పోయినాక ఏది పెట్టింది ఎవరికి అర్థం కాదు ఇప్పుడు దాకా. Is a Roman Catholic mission in India. RCM అనేటువంటి సంస్థలో చేరి మతం మార్చుకొని రెండు మన రాష్ట్రానికి, మన రాష్ట్రం కాదు దరిద్రంగా ఆ రాష్ట్రానికి అయింది, ఇప్పుడు ఆంధ్రకి అయింది. ఆమె పెట్టుకుంటుంది. మీరు కూడా అదే టిక్కీ పెట్టుకుంటారు. పెళ్లి కాని వాళ్ళు అదే పెడతారు, పెళ్లి అయిన వాళ్ళు, భర్త ఉన్న వాళ్ళు, భర్త లేని వాళ్ళు అదే పెడతారు. ఇది పంతులు చెప్దామంటే ఆయన టైం ఇయ్యరు. పూజ సగం చదివా, ప్రసాదం అవుతుంది, ఆకలి అవుతుంది పిల్లలకు అని చెప్పి ఆయన ఒకేసారి వెళ్ళిపోతాడు. మరి ఆయన కూడా రెడీ, ఇంకొక కథ ఉంటుంది పక్కనే. మళ్ళీ ఆడ 2000 ఇస్తాడు, ఆయన పోతా, ఆయన బాధ మీ బాధ మీ, నా బాధ నాది. ఇది బాధ. చెప్తే ఒక బాధ, చెప్పకపోతే ఇంకొక బాధ. సరే, రేపటి నుంచి టిక్లీ అని ఎడ తయారు చేస్తారు తెలుసా? ఈ టోపీల బ్యాచీగా తయారు చేస్తారు. ఉప్పు అని ఉంచి తొక్కి అని తయారు చేస్తారు. చూసుకోండి మీరు బేగం బజార్లో ఇవన్నీ తయారైతుంది. నేను ఎక్కువ చెప్పను మీకు ఇక. ఇలా కొంతమంది కిరాణా షాప్ ఉంటే బాధపడకండి, అది మీకోసం కాదు, మీకోసం చెప్తున్నా. పసుపు అంటే ఒరిజినల్ పసుపు కొమ్ములతో తయారు చేసి దంచినటువంటి వాటిని వాడండి. ప్యాకెట్ పసుపులు పనికిరావు. పూజకు మీరు స్టోర్కి పోండి, పూజకు ఒక పసుపు ఇస్తాడు, ఇంట్లో పెట్టుకుందామంటే ఒక పసుపు ఇస్తాడు. అంటే దేవుడికి ఏమో పనికిరాంది, నీకేమో పనికి వచ్చేది. ఇప్పుడు ఏ తప్పు? దేవుడికి నూనె ఆయిల్ ఏమో పనికిరాలేదు, బొక్కలు ఆవులది ఎద్దులది ఆ బొక్కలకి తీసిన ఆయిల్ వస్తుంది, అదే 60 రూపాయలకి లీటరు, నువ్వేమో 160 రూపాయలు లీటర్ వాడతావు. మరి దేవుడు ఏడున్నాడు? దయ్యాలు ఉంటాడు. పవిత్రం అనేటువంటిది లేదు. పవిత్రము నీ మనస్సు, పవిత్రమైన మైండ్ నీ శరీరము. శరీర శుద్ధి ఏంటి? శరీరము యోగి ఉన్నాడు, ఇట్లా కూర్చుంటాడు చెట్టు కింద, వాడు స్నానం చేస్తాడా? బొట్టు పెట్టుకుంటాడా? చెట్లు పెరుగుతాయి, కానీ ఆయన ఏ చెప్తే జరుగుతుంది. నిష్ఠ. స్నానమందు లేదు, పానమందు లేదు, స్నానమందు లేదు, పానమందు లేదు, మంత్రతంత్రంబున మహిమ లేదు, గుణము కుదిరెనేని ఘనయోగి తానమును కాళికాంబ హంస స్నానములో పానములో అంటే తాగుట్లో స్నానం చేసుట్లో ఏమీ లేదు. గుణం కుదరాలి, ఘనయోగి దానవును. హనుమంతుడు నా దేవుడు, వశిష్ఠుడు అయ్యవారు నా దేవుడు, అమ్మవారు నా దేవత అనే భావనలో నువ్వు ఆ ట్రాన్స్ లో ఉండి పనిచేయాలి. ఆ ట్రాన్స్ లో అన్నం ఉండాలి. ఆ ట్రాన్స్ లో ఇంట్లో అన్ని కర్మ చేస్తే నీకు ఏ రోగం ఉండదు. ఒకవేళ నేనెందుకు ఈ సంసారం ఎవడు రోజు నేనే పోదామన్నా, నేనే వండాలన్నా, నేనే స్నానం చేయాలన్నా, నేనే ముందుగా లేవాలన్నా అని అనుకో. ఒక రోజు, రెండు రోజులు, 2-3 రోజులు టైఫాయిడ్ వస్తుంది. చూసుకోండి, మీరు ఆలోచన చేసుకోండి. ఈ రోగాల నుండి దూరం కావడానికి మనకు ఒక సంసారము, బాధ్యత, బంధము, అత్త, మామ, అక్క, చెల్లె, తమ్ముడు ఇలా పెట్టింది మన సంస్కృతి. వేరే సంస్కృతులు ఇవి లేవు. చిన్నాయన బిడ్డను పెద్ద ఆయన కొడుకు చేసుకుంటాడు. వాడు తల్లి కడుపులో పుట్టకపోతే, ఇప్పుడు తల్లి కడుపులో పుట్టిందని కూడా వద్దలేడు అనుకో. మనం చాలా వీడియోలు చూస్తున్నాం. మన ఇళ్ళలో ఆడపిల్ల పుడితే పుట్టినప్పటి నుంచి దాన్ని పక్కింటికి పంపించిన తర్వాత కూడా మళ్ళీ ఓడి పోసిన వల్ల కాళ్ళు కడుగుతాం, పసుపు పెడతాం, బొట్టు పెడతాం, దేవతలాగా చూస్తాం లక్ష్మి మహాలక్ష్మి. అటువంటి మహాలక్ష్ములకు ఈరోజు లవ్ జిహాద్ పేరు మీద కేవలం బాగా బలిసిన కులాలు, బాగా బలిసినటువంటి మతాలు ఈ యొక్క ట్రాన్స్లేషన్ చేస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నా, ఇక్కడ మీరు ముగ్గురు, ఇద్దరు ముగ్గురున్నారు. మీరు కోటి రూపాయలు సంపాదించారు. వాడెవడో కండలు పెంచుకొని పల్సర్ మీద రెండుసార్లు నీ బుల్లెట్ బండి ఎక్కి వస్తే తప్ప ఆయన పడలే కదా. అది వచ్చి వచ్చి ఆయన బుల్లెట్ బండి పోయిందనుకో, దీంతోనే విశ్వ హిందూ పరిషత్ ఏం చేయలేదు, కాంగ్రెస్ ఏం చేయలేదు, బీజేపీ లేదు, నువ్వేం చేయలేదు, నేనేం చేయలేదు. ఆఫ్టర్ 18 ఇయర్స్ తర్వాత నుంచి అడిగే హక్కు లేదు. ఎవరు ఎటుపోయినా చేసుకో లోపల వేస్తారు, మీరు తీసుకోపోయి. మా అమ్మ నన్ను కొట్టింది చంపుదాం అనుకుంటున్నాను, పెడితే అయిపోయి రోజు లోపలే ఉండవు. ఉన్నప్పుడే కాపాడాలి ఆడపిల్లలు. ఇకపోతే ఆవులు, మీ వికారాబాద్లో ఆవు పాలు తాగుతారా మీరు? చేయలేమండి, వెరీ గుడ్. మిగతా వాళ్ళందరూ ఏం తాగుతలేరు. ఆవు పాలే లేవు తెలుసా మీకు ఇప్పుడు? ఆవు పాలంటే జెర్సీ అనుకుంటున్నారా? జెర్సీ ఆవా? జెర్సీ అనేది శ్రీకృష్ణుడిని చంపడానికి కంసుడు పూతన అనే రాక్షసిని గురు గోకులంలోకి పంపించి పిల్లలకందరికీ పాలిచ్చి చంపమని ఆర్డర్ ఇచ్చినటువంటి పూతన అనే రాక్షసి. చప్పట్లు కొట్టండి. పందితోని ఆవుతోని కలిపి సైన్స్ ల్యాబ్లో తయారు చేస్తే అది అట్లా తయారై ఇప్పుడు దానికి ఊపిరి ఉండదు. ఇట్లా పైన ఇట్లా గంగడోలు కింద పైన ఊపిరి ఉండదు, అది గాడిలాగానే ఉంటుంది సన్నగా అడిగేది. దాని పొదుగు 10-10 లీటర్లు ఇస్తుంది. అది దాని కూడా అందరూ చల్లగా పైకి పోతారు. క్యాన్సర్తో ఉట్టి కాదు, క్యాన్సర్ కారకాలు అనేటువంటి జెర్సీ అంటారు. దాని పేరు కూడా ఎట్లుంది చూడు, జెర్సీ జెర్సీలాగా.
ఒకసారి ఆలోచన చేయండి. చైనా ఫాస్ట్ ఫుడ్ మీద చెర్రీ బొమ్మ వేస్తాడు వాడు. ఇలా మనం పోయి ఫాస్ట్ ఫుడ్ తింటాం. ఫాస్ట్ ఫుడ్ ఎవరికి కావాలి? నేపాల్ ఉన్నోడికో చైనాలో ఉన్నోడికి వాడికి అక్కడ ఉడికించుకుందామంటే అన్నం దొరకదు, బియ్యము. ఈ మైదా పిండి బాగా చేసి ఆకలి కాకుండా చేసుకునే కార్యక్రమంలో బాగా వాడింటే వీడు రాళ్ళు కూడా అరిగే భారతీయుడు ఈ అడ్డమైన గడ్డి వాడు పేగులు బర్రె గొర్రె పేగులాగా వాడు వేసిస్తే అలా ఉప్పు కారం అన్ని వేసిస్తే నిలబడి గాడిదలా నిలబడి ఏడబడతానే తింటున్నాడు. ఇది కేవలం హిందువులు మాత్రమే, నేను ఇంకోటి గురించి మాట్లాడతలేను. వాళ్ళు ఏమైనా తినండి, మీ సంగతే చెప్తున్నా. ఇంకొకటి ఉంది బ్యాచ్, గప్చుప్ల బ్యాచ్. వాడు రోడ్డు మీద మోరి మీద పెడితే, ఇంట్లో ఉన్న దాని మీద మూత పెడితేనే మనకు ఎంతో ప్రమాదము. మోరి మీద పెట్టి వాడు ఇట్లా తీసి వెనక రుద్ది, సంకల రుద్ది, అన్న రుద్ది, ఇళ్ళ రుద్ది వేసి చేస్తే
సందీప్.
ఇద్దరే ఉంటారు. ఎంత అవుతుందో కూడా తెలియదు. అందరు తయారయ్యారు, వాళ్ళనే మనకండి, అందరూ అట్లే ఉన్నారు. ఇంట్లో కథ చెప్తున్నా, అనారోగ్యాలకు ఇది అతి కారణం. రెండోది, ఇవాళ రాష్ట్రంలో కేసీఆర్ గారి పుణ్యాన చాలా వైన్ షాపులు వచ్చినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా మండలానికి గ్రామానికి కూడా పెడతా అంటుండు. ఇంకా సంతోషమే నాకైతే, ఎందుకంటే అది మీకోసం 85% మీరే ఉన్నారు. ఓటు వేయరా అంటే ఓటింగ్ రోజు గవర్నమెంట్ ఎలక్షన్ కమిషన్ లీవ్ ఇస్తే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాడికి ఆ రోజే గుర్తుకొస్తుంది ఏడుకొండల స్వామి పోవాలని. వీళ్ళందరూ తిరుపతి బుక్ చేసుకున్నారు టికెట్. మరి ఓటు ఏమంటే వాడు పర్ఫెక్ట్ చేస్తుండు మాట్లాడుకొని, వీడు పర్ఫెక్ట్ చేస్తుండు, వాళ్ళు ఉన్నదే 30%, ఈ 75% అంతా నేనైపోతే మా అన్నయ్యడా, మా తమ్ముడే, మా అక్కయ్య, కుక్కయ్య అని అన్ని కుక్కలు అయిపోయాయి. దీనికి పెద్ద వేదికలు పెట్టి చెప్పాలా? బీజేపీ పార్టీ మీటింగ్ పోతే బీజేపీ గురించి మాట్లాడాలి, కాంగ్రెస్ పార్టీకి పెడితే కాంగ్రెస్ అయినా గొప్ప అని చెప్పాలి. మరి హిందువులకి ఎవరు మసీదులో వాళ్ళు పక్కా చెప్తున్నారు, అరే ఎవరి కోటేయాలో చెప్తారు, ఏ దేవుడు మొక్కాలో చెప్తారు, ఎవరి దండాలో చెప్తారు, ఈ దేశాన్ని ఎట్లా ఆక్రమించాలో చెప్తారు. మనల్ని అర్థం కాని సంస్కృతం అంటారు, పంటలు చదువుతాడు, అన్ని చదువుతాడు. ఆయన అదే ఈ అక్షంతలు ఏమైనా నాలుగు ఏమి అంటే నెత్తి మీద వేసేస్తాడు ఆయన, అటు నువ్వు ఇటు అయిపోయిందా? ఆయన చెప్పడానికి టైం ఇచ్చే పరిస్థితి లేదు. చెప్పుదామంటే ఆయన ఓపిక లేదు, మీకు అసలు ఓపిక లేదు. గురువులలో చెప్పుదామంటే గురువు రావాలంటే వీళ్ళంతా అడవులలో పోయి సన్యాసులకు 100 100 ఎకరాల జాగాలు అవసరం అమ్మా? నేను ఇప్పుడు అడుగుతున్నా, సన్యాసి ఏమవసరం? జోలే. ఈ పూటకు అన్నం దొరికిందా, నీళ్ళ బాటిల్ ఉండాలి, వారవాయాలి, మరి రేపు పొద్దున పూజ చేసుకుని తినాలి, వాడి సన్యాసి అంటాడు. ఇప్పుడు సన్యాసికి 250 చార్టెడ్ ఫ్లైట్లు, 500 ఎకరాల జాగాలు, ముఖ్యమంత్రి వారి దగ్గరే ఉండాలి, ప్రధానమంత్రి వారి దగ్గరే ఉండాలి, ఇవన్నీ ఉండాలి. మంచిదే హిందువులలో. నిజంగా వాళ్ళ వల్ల ఏమన్నా దేశానికి బాగుపడుతుందంటే, బంగ్లాదేశ్లో ప్రధానమంత్రిని ఎలగొడితే కూడా ఎట్లా ఎలగొట్టారని ఒక్క సెక్యులర్ అడగలే. సెక్యులర్ అంటే ఎవడు? హిందువులే.
హిందువులే. సెక్యులర్ అంటే హిందువే, వేరేవాడు కాదు. తెలుసా మీకు? వాడు కరెక్ట్గా మేము తురుష్కులం అని చెప్తున్నారు, వాడు కరెక్ట్గా నేను క్రిస్టియన్ అని చెప్తున్నాడు. హిందువులు మాత్రమే. నేను అన్ని దేవుళ్ళు మొక్కుతారా? నేను దర్గాకు పోయేది నేనే, దుర్గమ్మ దగ్గరికి వచ్చేది నేనే, దర్గా కట్టించేది వీడే, దుర్గమ్మ గుడి కట్టించేది వీడే. మరి ఇప్పుడు ఎవడు ప్రమాదకుడు? ఆలోచన చేసుకోండి. ఈ గణపతి వేదిక దానికోసం వచ్చింది, పులిహోరాల కోసం, ప్రసాదాల కోసం, బొట్టు పెట్టుకోవడం కోసం రాలే. అయినా మీకు అదృష్టం ఏంటంటే లక్ష్మణ్ ద్వారా నేను పరీక్ష నేను పెట్టలే. ఆ గ్రామంలో ఇట్లానే అన్నం తినకుండా 9:30 దాకా కూర్చున్నారు. ఇప్పుడు మేము మంచినీళ్ళు కూడా తాగలే, డైరెక్ట్గా అడిగి ఇంటికి వచ్చాం. మీరు తిన్నారా అని అడిగినాం, మీరు తిన్నారా అని అడిగారా? అయినా మీకు అన్నం పెడతా, ఎందుకో తెలుసా? మీరు వింటే నేను తిన్నట్టే. మా ఆలోచన ఏమిటంటే వికారాబాద్లో ఇప్పుడు ఈరోజు 58 68 వినాయకులు పెట్టిరని విన్నా, అంతేనా? 250, 250 మంది, 250 మంది మార్చే చాలు. కానీ 250 మంది 250,000 జమ చేసుకొని ఖర్చు పెడతారు. భారతదేశంలో హిందువులు యూనిటీ లేకుండా ఇన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి. కుటుంబ యూనిటీ అయ్యి ఎవరు కూడా మాట్లాడుకొని భారత్ మాతాకి జై అంతే. ఈ దేశంలో ఎవరైనా టోపీలు పెట్టుకున్నాడు లేకపోతే సిల్వలు పెట్టుకున్నాడు ఉంటాడా? అంటే మనం అనలేకపోవడం కారణం ఏంటంటే బిజినెస్. నాకెందుకు వాడు మళ్ళీ లేకపోతే ఏమంటే నాకు దుకాణానికి రావడని ఈయనే, నా జ్యువెలరీ షాపుకు రానని ఆయనే, నా పాల షాపుకు రానని ఈయనే, నా బట్టల షాపుకు రాని ఈయనే. వీళ్ళు భయపడుతున్నారు. వాడు మాత్రం పక్క టోపీ పెట్టుకొని దా నువ్వు ఎవడొస్తే వాడిని కొట్టిస్తుండు. వాడు భయపడుతుందా? నేను ఇది మన ప్రాబ్లం. అలానే ఇప్పుడున్న పిల్లలకి రామాయణం తెలుసామా? తెలుసు. భగవద్గీత తెలుసా? తెలుసు. భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉంటాయి? చూడాలి, గూగుల్లో కొడితే వస్తుంది. అర్థమైందా? కూర ఎట్లా చేయాలి? గూగుల్లో కొడితే వస్తుంది. మంచిదే. వేరే మతం కొన్ని ఇల్లు అడుగుతాడు. ఖురాన్ అంటే ఎన్ని గ్రంథాలు? 4 గ్రంథాలు ఉంటాయి. ఒకటి కాదు ఖురాన్ అంటే తెలుసా? చాలా మంది తెలియదు. 4 గ్రంథాలు ఉంటాయి. అవి మీరు యూట్యూబ్లో పెట్టండి, కొట్టండి. 4 గ్రంథాలు ఉంటాయి. ఆ 4 గ్రంథాలలో మనకి గ్రంథాలు ఉంటాయి? 4 గ్రంథాలు ఉంటాయి. ఏంటి అవి? ఋగ్, యజు, సామ, అథర్వణ వేదం. ఇప్పుడు ఒక హిందువుని వెళ్ళి అడిగితే హిందువుల పవిత్ర గ్రంథం ఏదంటే ఏం చెప్తాడు? భగవద్గీత. ఇప్పుడు గొర్రె ఎవడు? మనమే. నీ స్టార్టింగ్ ఏదో చెప్పాలి, నీ ఎండింగ్ ఏదో చెప్పాలి. భగవద్గీత వేద సారం. కానీ వేద ఈ ప్రపంచంలో ఏ గ్రంథానికైనా మూలం వేదం. కానీ వేదం ఏం చెప్తుందంటే యజుర్వేదం నతస్య ప్రతిమ అస్తి అంటుంది. భగవంతుడికి ఆకారం లేదు. ఆకారం ఉన్న ఏవి భగవంతుడు కాదు. నమ్ముతారా ఈ విషయాన్ని?
అంటే శ్వాస రూపంలో ఉంటుంది భగవంతుడు, అమ్మవారు. ఏ ప్రాణికైనా శ్వాస ఇంపార్టెంటే కాదమ్మా. బంగారు నాగలు ఎన్నున్నా కూడా శ్వాస లేకపోతే ఒడిసినట్టే. మొత్తం గుంజుకుంటారు కోడళ్ళు, బిడ్డలు, అత్తలు, మామలు. లాస్ట్కు దింపుడు కాలం కూడా ముక్కులకి రాకపోతే నోటితో గొరుకుతాడు ఒకడు, అసలే వదలడు వాడు. అర్థమైందా? కానీ వాళ్ళు చనిపోతే మసీదులో పెట్టి ఆ శవాన్ని పెట్టి నీట్గా బోర్ల కడిగి మట్టి కడిగి శుభ్రం చేస్తారు. ఉన్నప్పుడు వాడు తాను చేస్తాడో లేదో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం చనిపోయిన సూపర్ తాను చేస్తారు. మనం దానం చెప్పాలంటే బిడ్డ పట్టుకోదు, కొడుకు పట్టుకోవడానికి ఏం రక్తాలు కడుతూ ఏం వాసన వస్తుంది. అర్థమైందా? సృష్టి మాత్రం 11 రోజులు పడతారు. ఎందుకు? ఈ కప్పుడే కలిసేది, మళ్ళీ కలిసేది లేదు. వాళ్ళు ఆడపిల్లలు పెరిగితే వాళ్ళు 5 రోజులు ఖర్చు పెడతారు, వీళ్ళు 11 రోజులు నాడు ఖర్చు పెడతారు. కానీ ఆడపిల్ల ఇంట్లోకి వచ్చి దీపం పెట్టొచ్చు, అన్నం వండొచ్చు, ఇంట్లో అందరూ పెట్టొచ్చు 11 రోజులు. ఎందుకు? ఎక్కువ అయ్యా అని మీద పడేసేది ఆడపిల్ల, దానికే వస్తుంది పెద్ద రోగం. కానీ దాన్నే ఉండమని చెప్తారు అందరు రోగం రావడానికి. ఇది మన రోగాలు అంటే మనలో మూడు ఆచారాలు. తల్లి మీద పడి, తండ్రి మీద పడి బాగా ఏడ్చేది కొడుకు కాదు. ఎవరమ్మా? అత్తగారి దగ్గరకు వచ్చి మీద పడి ఏడుస్తుంది, శవం మీద పడి. వస్తే వస్తే ఆ క్రిమికీటకాలు వచ్చి ఆమె ఎక్కుతాయి కాబట్టి ఆమె 11 కాదు 21 రోజులు పట్టాలి. కానీ ఆమె ఒక్క రోజు కూడా పట్టదు. స్టార్టింగ్ దీపం ముట్టిస్తుంది ఆమె, ఆమె రోజు అందరికీ కాబట్టి పెడుతుంది. ఆమె సృష్టి ఉంటుంది, వేరే ఇల్లు కాబట్టి. ఇది అన్ని మనం తయారు చేసుకున్నటువంటి సంకేతం. వినాయకుడు కూడా రాక్షస సంహారం చేశాడు. ఎందుకు? అప్పుడు రాక్షసుడు ఎవడో ఒకడు ఉండే, వికారాబాద్లో ఒకడు, ఆఫ్ఘనిస్తాన్లో ఒకడు, మెదక్లో ఒకడు, సిద్దిపేటలో ఒకడు ఉండే. ఇప్పుడు ఇంటింటికి ఒకడు, వారానికి ఒకడు, గడి గడి కూడా తయారయ్యాడు. ఎంతమంది చంపుతాడు ఆయన. ఇక నా పని అయిపోయిందని ఆ యుగంలో ఆయన ఖతం చేసి నన్ను మీరు మొక్కుకోవాలి, నన్ను ఆదర్శం తీసుకోవాలని ఆయన దుకాణం పెట్టారు. మనం ఆదర్శం అంటే ఏముంది, లడ్డూలు అమ్ముకునే కార్యక్రమం పెట్టారు అంత. బాలాపూర్ లడ్డు 50 లక్షలు 60 లక్షలు ఒకసారి రమ్మని అన్నాను, మీకు దండం పెడతాను నాకు ఈ లడ్డూలు పనిచేద్దాన్ని. లడ్డూల కోసం వస్తాడు, కార్లు వేసుకొని, పెద్ద పెద్ద ఇన్నోవాలు వేసుకొని. ఆ లడ్డు 9 రోజులు ఉంటుంది. ఒక లడ్డు తిన్నాడు ఒక ఆయన, వాళ్ళ ఇంట్లో చుట్టాలందరూ పెట్టి ఎవరు పెట్టకుండా, ఇట్లా ఎవరు పెట్టకుండా, నేను 1,00,000 రూపాయలు కూడా మీ అందరూ పెడతానని వాళ్ళ చుట్టాలు వాళ్ళు పెట్టాడు. 9 రోజులు లడ్డు కదా, వాడు ఎవడో టోపీగా తయారు చేసి చేసినట్టు లడ్డు పెట్టుంది. అది ఇన్ఫెక్షన్ అయిపోయింది, మొత్తం ఇంట్లో అందరూ దవాఖాన చేరారు అపోలో హాస్పిటల్. స్వామి నువ్వు లడ్డు వద్దన్నందుకు నిజంగా మాకు ఇట్లా అయింది అంటే నేను అన్నది కాలే, అది ఏడకొనుకు వచ్చిన వారు అడిగినా, వాడు చెప్పిండు ఫలానా A to Z hotel తెచ్చిన ఖతం అయిపోయింది పని. నెయ్యితో తయారు చేసిన పదార్థంతో 9 రోజులు కాదు 21 రోజులు పెట్టుకున్నా ఏం కాదు. ఇదంతా చక్కెరతో తయారు చేసిన పదార్థం. చక్కెరతో తయారు చేసిన విషం అవుతుంది, నూనెతో తయారు చేసిన విషం అవుతుంది. నెయ్యితో తయారు చేస్తే ఇలా జగన్నాథ దేవాలయంలో తెచ్చే ప్రసాదం 7 రోజులు మీరు ఇక్కడ తెచ్చినా అది పాడవదు. అది కుండలో వండుతారు, నెయ్యితో వండుతారు. ఒకప్పుడు తిరుపతి ప్రసాదం కూడా అట్లే ఉండే జగన్ రాకముందు. ఇప్పుడు జగన్ వచ్చినా చంద్రబాబు వచ్చినా గడ్డ తెల్లగా అయిపోయినాయి. అర్థమైందమ్మా? నెయ్యి తగ్గించేసారు, ఒరిజినాలిటీ తగ్గించేసారు. హుండీలో మాత్రం మనంతా గొర్రెలేం కదా, ఎవడైతే మాకైతే హుండీలో మాత్రమే వేసుడే. అందరూ పోయి సముద్రం నీళ్ళ పోస్తే ఏమైతే ఇప్పుడు మీ ఏరియాలో వెంకటేశ్వర స్వామి దేవాలయం తిరుపతి కంటే బాగా జరగాలనే ఆలోచన మీ లోపల వస్తే తిరుపతికి వస్తాడు వెంకటేశ్వర స్వామి. అబ్బా ఎంత బాగా చూడాలి. మీరేమో మీరు దేవుని విడిచిపెడతారు, వాడు గుడికి కూడా ఒకసారి కూడా పంతులు ఒక్క రూపాయి ఏడు, పంతులు పక్కగా అయిపోతాడు, ఇట్లా ఎవరైనా చేస్తాడో లేదో అని. ఇక లాస్ట్ రిక్షా తొక్కువాలి ఆడ నడిపించే పరిస్థితి వచ్చింది చాలా మందికి. చెప్తున్నా, ఈయన మాత్రం తిరుపతిలో మా బామ్మడికి 11,000 ఇస్తాడు, వాడికంటే ఎక్కువ వేయాలని 50,000 ఇస్తాడు ఈయన. మొన్న గోకరాజు గంగరాజు ఏం తక్కువైందన్న పెద్ద కాలేజీలు ఉన్నాయి. స్వామివారికి కొన్ని కోట్ల బంగారం ఉంది, జగన్ ఎత్తపోతున్నా దేవుడు అని చెప్తే కూడా ఈ గోకరాజు గంగరాజు 2 మంగళారతులు తీసుకుపోయి స్వామివారికి ఇస్తున్నాడు. అంటే ఏ విధంగా అంటలే, సముద్రంలో నీళ్ళు పోసే బ్యాచీలు ఎక్కువైనాయి. మన సంస్కారాన్ని మన ప్రాంతాలలో కార్యక్రమాలను తక్కువ చేసేటువంటి బ్యాచీలు తక్కువ అయిపోయాయి. కాబట్టి చాలా నేను చెప్పేటి అన్ని రామాయణం కాదు, మహాభారతం కాదు, కాలంలో ఉన్న జ్ఞానాన్ని చెప్తున్నా. ఇది కనుక మీరు పాటించకపోతే వికారాబాద్ అనేది సార్వజనిక మ్యూజియంలో ఒక ఫోటోలో చూడాల్సి వస్తుంది ఫ్యూచర్లో. వికారాబాద్ అనేది ఒకటి ఉండే, అక్కడ ఇట్లా హిందువులు అనేవాళ్ళు కొంతమంది ఉండే, వినాయకుడిని పెట్టుకునే వాళ్ళు అని వాళ్ళ ఫోటో అక్కడ చూడాల్సి వస్తుంది. ఇప్పుడు సార్వజనిక మ్యూజియం 5 రూపాయలు టికెట్ పెట్టి ఆ పరిస్థితి రాబోయే కాలంలో ఆవులు చూసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఒరిజినల్ ఆవు లేదు. మన దేశంలో సంస్కృతిని నాశనం చేయాలంటే 3 మీద ఆలోచన చేశాడు. ఒకడు మెకాలే అని ఒకడు వచ్చాడు, ఈ బ్రిటిష్ రాజు, వాడు కొడుకు చేశాడు. వీళ్ళని ఖతం చేయాలంటే ఆదివారం లీవ్ చేయాలి, గొర్రె గొర్రె తినిపించాలి. Number 1 point. Number 2, వాడు పని మార్చి రోజు పని చేసి ఆ రోజు అలసి పండిపోతాడు. సూర్య ఆరాధన తగ్గిపోతే వీళ్ళ లోపల శక్తి తగ్గిపోయి అందరికీ హీనమై ఆరోగ్యం హీనమైపోయి వీడు చావు దగ్గర అయితే వీళ్ళని క్లోజ్ చేయాలి, వీళ్ళ సంస్కృతి అని చేశారు. వీళ్ళ దగ్గర ఒరిజినల్ ఆవు పాలు తాగేటువంటి వాళ్ళు వీళ్ళు గట్టిగా ఉన్నారు. అందుకే మనం చంపుతున్నారు తుపాకులు. మనం తుపాకులు పెడితే కూడా వీళ్ళు తగ్గుతూనే వేసేస్తుండ్రు. అల్లూరి సీతారామరాజు లాంటి వాడు ఆవు పాలు తాగి వీళ్ళు ఆవులు ఎత్తుకపోవాలని మొత్తం ఈ దేశం నుంచి ఆవులను గిరిరాజు ఆవులతో పాటు పడవలు ఎత్తుకపోయారు. తర్వాత ధూల్మిట ప్రాంతం ఆడు శ్వాసకోశములను చక్కనుంచెడివాడు స్నానపాన భోజనముల నిరిగి ఎరుగువాడు యోగి సిద్ధుడాచార్యుడవు కాళికాంబ హంస కాళికాంబ. శ్వాసకోశాలు అంటే కుడి ముక్కు ఎడమ ముక్కు, సంస్కృతంలో ఈడా పింగళము అంటారు, యోగా భాషలో ఈడా పింగళము అంటారు, సూర్యనాడి చంద్రనాడి అంటారు. దీనిని కనుక ఎవరైతే నిత్యం, ఈరోజు ఆదివారం భానువారం అంటారు దీన్ని, కుడి ముక్కు బాగా గాలి లోపలికి ఫ్రీగా పోతుంది. చూసుకోండి అందరూ ప్లీజ్ చూసుకోండి. ఇట్లా ఎడమ ముక్కు బంద్ చేసి కుడి ముక్కు తీసుకోండి, వస్తుందా చూడండి. అదే ఎడమ ముక్కు నుంచి తీసుకోండి, కొంచెం మందంగా వస్తుంది, అంటే లోపలికి పోదు. ఈరోజు ఆదివారం కుడి ముక్కే పనిచేస్తుంది, అది ఎడమ ముక్కు రేపు పనిచేస్తుంది. ఈ రెండింటి మీద సుషుమ్న నాడి అని ఓపెన్ కావాలంటే నిత్యం ఈ సాధన చేసిన వాడికి బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. బ్రహ్మరంధ్రం ఓపెన్ అయితే తిండి లేదు, తికాలు లేదు, టైం లేదు, ఏం లేదు. నేను ఎట్లా చంపుతున్న జనాన్ని అట్లా మీరు ప్రపంచాన్ని ఏలే కార్యక్రమాల్లో భాగంగా మీరు యోగులుగా భోగులుగా మారిపోతారు, రోగాలు రావు. షుగర్ లేని వాళ్ళు చేయలేమంటండి, ఉన్న వాళ్ళ గురించి కాదు, లేని వాళ్ళు అవటండి. వీళ్ళందరికీ సన్మానం చేయాలి లక్ష్మణ్, ఎందుకంటే నెక్స్ట్ బ్యాచ్ వీళ్ళదే.
అంటే నువ్వు వాడే చక్కెర పదార్థం, నువ్వు వాడే ఫ్రిడ్జ్లో తినే పదార్థం, నువ్వు వాడే కుక్కర్లో వండుకొని తినేటువంటి మీ ఆయన పెట్టేటువంటి పప్పు, ఉప్పు, బెల్లం, అల్లం, నీ పిల్లలు పెట్టేది. జెర్సీ పాలు తాగేటోళ్ళందరికీ ఖచ్చితంగా షుగర్ గ్యారంటీ. రాసుకోండి బాండ్ పేపర్ మీద. వచ్చే సంవత్సరం మళ్ళీ నాకు రిజల్ట్ కావాలి పక్కా. చిన్న పిల్ల ఏముండదు అలా. Type 1, type 2, type 3 and diabetes ఉంటాయి. టైప్ 1 వచ్చింది అనుకోండి, చిన్న పిల్లలకి సంబంధం లేదు, అది ఇన్సులిన్ తీసుకుంటేనే అన్నం జరుగుతుంది, లేకపోతే కాదు. మనం తినే filter, general water, mineral water. ఇది గంగవరం కదా, అందరు ఫిల్టర్ వాటర్ తాగేటోళ్ళు చేయాలండి. వీళ్ళందరూ ఫిల్టర్ బ్యాచ్. ఎవరిని సెలెక్ట్ చేస్తారు ఎక్కువ? ఫిల్టర్ చేసిన వాళ్ళు చేసుకుంటారు కదా. ఏదైనా ఇప్పుడు ఒక మ్యారేజ్ బ్యూరో పోయినా ఏం చేస్తారా? మంచి అమ్మాయిని చెక్ చేస్తారు, ఫిల్టర్ చేసి పక్కకు పెడతారు. అవునా? ఏదైనా మంచి పూలు కొంటాం, మంచి పాలు కొంటాం, మరి మంచిగా తొందర పైకి వెళ్ళాలని కూడా దేవుడు సెలెక్షన్ చేసుకుంటాడు, ఫిల్టర్ వల్ల చేసుకుంటాడు. ఫిల్టర్ వాటర్ వల్ల మోకాళ్ళ నొప్పులు వస్తాయి, మోచేళ్ళ నొప్పులు వస్తాయి, కళ్ళు కనపడవు, వెంట్రుకలు ఊడిపోతాయి, అర్థం కాదు. మీ ఆయన ఉట్టిగా ఏమైనా తిన్నావంటే ఏం తిన్నావంటున్నావు, ఎప్పుడు నకరాలు చేస్తున్నావా అనే పరిస్థితి వస్తుంది అన్నట్టు. అల్సర్ విరిగి కోపం వస్తుంది. లోపల ఆ సిస్టమ్ అంతా డ్యామేజ్ అవ్వడానికి ఈ ఫిల్టర్ వాటర్ చాలా ప్రమాదం. సరే, పటాన్చెరులో ఉండే ఈయన నేను వాళ్ళు వాడుతున్నారంటే 10 ఫీట్ల లోపల కెమికల్ దిగింది అక్కడ అని ఫంక్షన్ హాల్ కట్టారు, ఫిల్టర్ వాటర్ తాగుతున్నారంటే ఓకే. మీ వికారాబాద్లో ఈ కెమికల్ ఫ్యాక్టరీ ఉన్నాయా ఏమన్నా? మరి ఎందుకమ్మా? దయచేసి మీ బోర్లో వచ్చే వాటర్ని ఆ ఫిల్టర్ వాటర్ తెచ్చుకోండి, కానీ అన్ని కలుపుకొని తాగండి. మీరు ఏ దవాఖాన, మీరు ఏ పెయిన్ కిల్లర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మీ కాల్షియం గోళీలు వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను డాక్టర్ని కాదు, కానీ రోగం రాకుండా చెప్పగలను, ఎందుకంటే అనుభవజ్ఞుడికి మించినటువంటి డాక్టర్ లేడు. అట్లా మీ యొక్క ఆలోచన ఫిల్టర్లు ఉండాలి. కందిపప్పు పండడానికి 7 నెలలు పడుతుంది. ఇక వ్యవసాయదారులు ఉన్నారా? అందరు వాళ్ళే, కానీ వేషం వేసుకుని వచ్చారు. అందరు వ్యవసాయదారులే కదా, నేను నాతో ముత్తాతను. 7 నెలలు పడుతుంది కందిపప్పు, తెలుసా? 3 నెలలకు వరి వస్తే కందిపప్పు 7 నెలలు పడుతుంది. అది కందిపప్పు మామూలు ఉడకాలంటే 45 నిమిషాలు పడుతుంది. ఏమా వండినా కందిపప్పు లేదా? అది కూడా అంత ఆర్డర్ చేస్తున్నా వండుతుంది కదా. అది ఉడకాలంటే 40 నిమిషాలు పడుతుంది. మీ ఆయన తొందరగా ఆఫీస్ పోవాలన్నా పైకి పోవాలన్నా నా 7 నిమిషాలు ఉడికివచ్చు. దాన్ని కుక్కర్లు వేసి పట్టణ పగిలిపోయి బ్రిటిష్ ప్రొటెక్షన్ పోయి చెత్తను పెడుతున్నారు మీ పిల్లలకు, మీకు, మీ ఆయనకు, మీ చుట్టాలు. అత్యంత ప్రమాదకరమైన వస్తువు రాతిడి. దాంట్లో పులుపు వెళ్ళి పోయండి. ఇప్పుడు పోదునా తెల్లారి కూడా చూద్దాం, రేపు సాయంత్రం కల్లా పొక్కుతుంది పైకి. అవునమ్మా, ఎందుకు పొక్కుతుంది? అది స్టీల్ పొక్కదు కదా. అది బాక్సైట్ అనేటువంటి విష పదార్థాన్ని మన స్వతంత్ర సమరయోధులు చంపడానికి బ్రిటిష్ వాడు తయారు చేసి బయటికి పంపించినటువంటి దయ్యం.
ఇది కుక్కర్ రూపంలో మీ ఇళ్ళకి వచ్చి ఆల్రెడీ కూర్చున్నది, అయిపోతుంది మీరంతా. మీకు ఏదో జాగ్రత్త ఎప్పుడు చెప్పండి దీని గురించి. ఇది అయిపోయిందా? కుక్కర్కి దండం పెట్టండి. మీ ఆయన కూడా దండం పెట్టండి. ఇప్పుడు కుక్కర్ కూడా ఒకరు పప్పు ఉడికేయాలంటే, రేపు పొద్దున పప్పు వేయాలంటే రాత్రి నానబెట్టు. పొద్దున లేవని పప్పు లేయాలి, ఒక గంట ముందు నానబెట్టు. స్నానం సంబంధం లేదు. ఉండే ప్యాకెట్ దగ్గరికి పోయి నీళ్ళు మళ్ళీ నలుగురు పట్టి పెట్టేసి నానాక తర్వాత ఉడికి 5 నిమిషాలు ఉడికి. అంటే ఫీడ్ కోసం మనం ఎంత ఆలోచన చేస్తున్నాం, ఆలోచన చేస్తున్నాం.